ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రై కోసమని ఇంట్లోనే మసాలా వేసుకుని చేశారంటే అబ్బా ఆ రుచే వేరండి. వేడి వేడి అన్నం, ఈ చికెన్ ఫ్రై, ఈ చికెన్ ఫ్రైకున్న మసాలాని అన్నంలో కలుపుకున్నారో ఆహా ఆ రుచే చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ చికెన్ ఫ్రై కోసమని కేజీ చికెన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. నేనైతే ఇక్కడ చికెన్ని పెద్ద ముక్కలుగానే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం చిన్న ముక్కలుగా కూడా తీసుకోవచ్చు. చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అంతా ఉప్పును వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోండి. కారాన్ని అయితే హాఫ్ టీ స్పూనే వేసుకోండి, ఎందుకంటే మసాలాలో కారం ఉంటుంది కాబట్టి. అందుకని కారాన్ని హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇది మొత్తం చికెన్లో కలిసేట్లు బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిని హీట్ చేసుకోండి. తర్వాత కడాయిలో 3 ఇంచుల వరకు దాల్చిన చెక్కను వేసుకోండి. అలాగే 5 లవంగాలను కూడా వేసుకోండి. తర్వాత 4 యాలకులను వేసుకోండి. అలాగే జావిత్రి ఒకటి వేసుకోండి. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలని వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక 2-3 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక ఇది లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కలర్ చేంజ్ అయ్యింది, అలాగే మసాలా స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలో 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. పెద్దదైతే ఒకటి వేసుకోండి, అదే మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 వేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం ఎక్కువగా వేసుకోకండి. ఇలా ఉల్లిపాయలను వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే చికెన్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు బాగా వేగినాయి. ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని ఆల్రెడీ రెడీగా ఉంచుకున్నాం కదా, ఈ చికెన్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ని వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత చికెన్ని కూడా బాగా కలుపుకోవాలి. చికెన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చూడండి చికెన్ నుండి వాటర్ ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యకి కట్ చేసుకొని వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొక 2 పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే ఈ చికెన్ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి వాటర్ ఎంత బాగా రిలీజ్ అయిందో. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకండి. ఇక్కడ చూడండి వాటర్ ఏమీ లేకుండా చికెన్ ఫ్రై అయింది. ఇప్పుడు ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా నుండి 2 టీ స్పూన్స్ యాడ్ చేయండి. మొత్తం మసాలా వేయకండి. 2 టీ స్పూన్స్ వేసిన తర్వాత ఈ చికెన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మసాలా ఉంది కదండి, అది మొత్తం వేసేసుకోండి. మసాలాని వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఎంతసేపు ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై అంత రుచిగా ఉంటుంది. అందుకని హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా 5-6 నిమిషాలు ఫ్రై అయ్యాక మళ్ళీ మీరు మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషము చికెన్ని ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. Thanks for watching.